सारे जहां से बोलते हैं।
हाँ వచ్చే बहुत प्रिपेयर हो తెచ్చిపో।
सारे जहां से अच्छा हिंदू
सबसे ऊंचा हम साया आसमां का, ओ संतरी हमारा, ओ पासबा हमारा, हमारा सारे जहां से अच्छा। गोदी में खेलती है इसकी हजार नदियाँ, गुलशन है जिनके दम से रश्के जना हमारा, हमारा सारे जहां से अच्छा। आबरूद गंगा वो दिन है याद तुझको, उतरा तेरे किनारे जब चारवा हमारा हमारा सारे जहां से अच्छा। मजहब नहीं सिखाता आपस में बैर रखना, हिंदू ये हम वतन है, हिंदू सीता हमारा हमारा सारे जहां से अच्छा। हिंदू सीता हमारा हमारा सारे जहां से अच्छा।
जय हिंद।
కార్పొరేటర్ గారు ముందు మాట్లాడిన తర్వాత నేను మాట్లాడతాను. కార్పొరేటర్ గారు
ముందుగా అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మనకి ముఖ్య అతిథిగా ఎంతో దూరం నుంచి ఎంతో శ్రమించి మన కోసం వచ్చిన గురువు గారు కూడా తెలియజేస్తున్నాం.
మనకి చాలా చాలా సంవత్సరాలు పోరాడితే కానీ మనకి స్వతంత్రం రాలా. చాలా సమయం అవుతుంది. గాంధీ గారు, మహాత్మా గారు, సీతారాం గారు, సుభాష్ చంద్ర గారు ఎంతోమంది ప్రాణ త్యాగాల వల్ల మనకి స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం అంటే స్వేచ్ఛ, సమానత్వం అనేది. స్వేచ్ఛ సమానత్వం అందరికీ కూడా సమాన భాగంలో ఉంటేనే సమానత్వం, స్వేచ్ఛ. దానివల్ల అందరూ కలిసిమెలిసి ఉండాలి. అదేవిధంగా అందరూ సోదరభావంతో ఉండాలని చెప్పి అందరూ కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా మన స్వాతంత్ర ఒకసారి అందరూ కూడా తెచ్చిన మహానులు అందరూ కూడా నివాళులర్పిద్దామని కోరుకుంటున్నాం.
ప్రతి ఒక్కరికి నమస్కారం అండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
वालेकुम अस्सलाम व रहमतुल्लाहि व बरकातुहू।
మన మధ్యలో మన సోదరులు కూడా ఉన్నారు కాబట్టి మనం తెలుగులో మాట్లాడుకుందాం ఏమండి ఇన్షాల్లా. ఈరోజు అందరికన్నా ముందు ఏదైతే డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం ఉందో ఈ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీ ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ, ఈ రోజున ఏదైతే జెండా వందన కార్యక్రమం అది కూడాను మసీదు ఆవరణలో మనం నిర్వహించుకోవడం నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం. ఇటువంటి కార్యక్రమాలు ప్రతి మసీదులో ప్రతి చోట కూడాను జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి ఏదైతే ఈ మస్జిద్ కమిటీ పెద్దలు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ముసల్లీలు, నమాజ్ చదివే వాళ్ళు ముసల్లీలు అంటే వాళ్ళందరికీ కూడాను పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇందాక చిన్నారులు ఒక సాంగ్ పాడటం జరిగింది, అది ఉర్దూలో ఉంది కాబట్టి దానిలో ఒక రెండు వాక్యాలు మన హైందవ సోదరులు మనతో పాటు ఇక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళకి తెలియాలి. సారే జహాసే అచ్చా హిందూ సితా హమారా అంటే ఈ ప్రపంచంలో కల్లా, కేవలం మన ఏషియాలో కాదండి, ఈ ప్రపంచంలో కల్లా మొత్తం జహా అంటే మొత్తం ప్రపంచం, ఈ ప్రపంచంలో కల్లా చాలా మంచిది నా దేశం అని చెప్పేసి సారే జహాసే అచ్చా హిందూ సితా హమారా అని చెప్పేసి పోయెట్ ఎవరైతే అల్లామా ఇక్బాల్ గారు ఉన్నారో ఆ విధంగా అభివర్ణిస్తూ దాంట్లో ఇంకొక మాట చెప్పడం జరుగుతుంది, మజ్హబ్ నహీ సిఖాతా ఆపస్ మే బైర రఖనా అంటే మేము కుల మతాలకు అతీతంగా ఒకరిని ఒకరు గౌరవించుకోవటం, ఒకరిని ఒకరు ప్రేమించుకోవటం, ఒకరిని ఒకరు వారి యొక్క సంతోషాల్లో మనం పాలు పంచుకోవటం అనేది ఈ భారతదేశం యొక్క గొప్పతనం. భిన్నత్వంలో ఏకత్వం దేశ ప్రగతికి మూల మంత్రం అన్న ఏదైతే సిద్ధాంతం ఉందో ఆ సిద్ధాంతంతో మనం అందరం కూడాను నడవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ మసీదు వద్ద ఏదైనా పండుగలు వస్తే కనుక రెండు పండుగలు వస్తాయి. ఒకటి రంజాన్ పండుగ వస్తుంది, రెండోది బక్రీద్ పండుగ వస్తుంది. అదేవిధంగా ఒక గుడి వద్దకు వెళ్తే దీపావళి పండుగ కానీ, లేకపోతే సంక్రాంతి పండుగ కానీ, లేకపోతే దసరా పండుగ కానీ వస్తుంది. అదేవిధంగా చర్చ్ దగ్గరికి వెళ్తే మనకి జీసస్ క్రైస్ట్ గారి పుట్టినరోజు అయినటువంటి ఏదైతే క్రిస్మస్ ఉందో అది వస్తుంది. అదేవిధంగా సిక్కు గురుద్వారా వాళ్ళ దగ్గరికి వెళ్తే ఎవరైతే గురునానక్ గారు ఉన్నారో వారి యొక్క జయంతి రోజున వారు సెలబ్రేట్ చేసుకుంటారు. కానీ నూట నలభై కోట్ల మంది అందరం కూడాను ఈరోజు పండగగా భావించి ఒక జాతీయ పండగగా ప్రతి ఒక్కరూ చేసుకునే పండగ ఇది మన స్వాతంత్ర దినోత్సవం. కాబట్టి ఇటువంటి స్వాతంత్ర దినోత్సవంలో కుల మతాలకు అతీతంగా మీరందరూ ఇక్కడకు విచ్చేసినందుకు మీరందరికీ కూడాను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ దేశం మరియు రాష్ట్రం మనం అందరం కూడాను మా యొక్క ఆలోచన తీరుని మార్చ మార మార్చాలి. మీరందరికీ కూడాను నేను ముందుగా క్షమాపణలు తెలియజేయాలి. ఎందుకంటే చాలాసేపు పదకొండు గంటలకి టైం ఇచ్చాను, కానీ ఇది నా ఆరవ కార్యక్రమము కాబట్టి ఇక్కడికి వచ్చేటప్పటికి కాస్త లేట్ అయింది, కాబట్టి మన్నించాలి. కానీ ఇక్కడ పొద్దున్నుంచి అన్ని చోట్ల ఒకే మాట చెప్తున్నాను, అదేమిటంటే మేము మాకు దేశం ఏమిచ్చింది లేకపోతే రాష్ట్రం ఏమిచ్చింది అన్న ఆలోచనని విడనాడి, అదేవిధంగా ఏదైతే మొహల్లాలో మేము ఉంటున్నామో, ఏదైతే వీధిలో మేము ఉంటున్నామో, ఈ వీధి నాకు ఇచ్చి ఏమిచ్చింది అన్న ఆలోచన తీసేసి ఈ రాష్ట్రం నాకేమిచ్చింది లేకపోతే ఈ దేశం నాకేమిచ్చింది అన్న ఆలోచనని విడనాడి ఈ దేశానికి మేమేమిచ్చాం, ఈ రాష్ట్రానికి మేమేమిచ్చాం, ఈ రాష్ట్రంలో నా యొక్క భాగస్వామ్యం ఏమిటి అన్న ఆలోచన తీరు కనుక ఈ దేశంలో ఉన్నటువంటి నూట